దుర్గి గ్రామంలో సుమారు యాభై కుటుంబాలు వడ్డెర రాజులు ఆదివారం రాత్రి tdp పార్టీని వీడి వైసీపీ పార్టీలో macherla నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సమక్షంలో వైసీపీ కండువాలు కప్పుకొని చేరారు. ఈ సందర్భంగా పీఆర్కే మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలకు అధిక ప్రాధాన్యత కల్పించాలని తెలిపారు. ఆడిన మాట తప్పకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వంద శాతం అమలు చేసిన జగన్మోహన్ రెడ్డిని మరొకమారు గెలిపించాలని కోరారు. అనంతరం వైసీపీ కండువాలను కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Toraka Kishore, B C corporation chairman Devalla Revathi, గ్రామ సర్పంచ్ మాణిక్యం, జడ్పీటీసీ యలమంద, వైసీపీ నాయకులు వెలిదండి గోపాల్, కటకం చిన వెంకటయ్య, కపిలవాయి సూర్యనారాయణ, చింతి నరసింహారావు, కొమ్ము చంద్రశేఖర్ పాల్గొన్నారు.
చల్ల జ్యోతి, మల్లె శంకరు, మల్లె రమాదేవి, మల్లె అంకమరావు. సార్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
గా చేసుకున్నాం. అలాగే సొసైటీ అధ్యక్షులుగా కూడా రామారావు అన్న ఈరోజు సొసైటీ అధ్యక్షులుగా ఉన్నారు. ఎంపీపీలో ఒక పార్టీ మళ్ళీ కాపులు కూడా ఇవ్వబోతా ఉన్నాం ఒక దుర్గి మండలానికి సంబంధించి. ఈరోజు karempudi మండలంలో చూస్తే ఈరోజు ఎంపీపీగా ఒక కాపు అల్లయ్యను కూడా ఈరోజు పెట్టడం జరిగింది. మార్కెటింగ్ అంటే వైస్ చైర్మన్ గా కూడా అక్కడ ఒక కాపుకు సంబంధించిన రామారావును కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు బీసీలకు సంబంధించి యాదవుల కులాలను చూస్తే ఈరోజు macherla ఎంపీపీగా ఒక యాదవ కులానికి సంబంధించి శ్రీనివాసరావు ఉన్నాడు. మార్కెటింగ్ చైర్మన్ గా గురుబ్రహ్మాన్ని ఒక యాదవ కులానికి సంబంధించిన వ్యక్తిని కూడా నియమించడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే పార్టీ కోసం నమ్ముకుంటే ఎవరైతే కులాలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలని ఏదో ఓట్లు వేయడానికో కాకుండా రాజకీయంగా కూడా ఒక గుర్తింపు ఇవ్వాలని, రాజకీయంగా ఒక పదవుల్లో కూర్చోబెట్టుకుంటే ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాలి, ఒక గౌరవాన్ని ఇవ్వాలని, పార్టీ ఇవ్వాలని తపన పడతా ఉంది. జగనన్న ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించి ఏ కులం అందరినీ కూడా సమన్వయంతో చేసుకొని అందరికీ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసామని, నిజమే, ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశారు. ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసి ఒక మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ అడగటానికి ఇంత సీనియారిటీ ఉండా కానీ వడ్డెర సోదరులు చూస్తా ఉంటే మొదటిసారి macherla లో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మన ఏడుగొండల్ని మున్సిపల్ చైర్పర్సన్ చేస్తే మళ్ళీ నాకు అవకాశం వచ్చిన తర్వాత మిత్రులు కిషోర్ని కూడా మున్సిపల్ చైర్పర్సన్గా ఒక వడ్డెర కులస్తుని కూడా చేసినాను గుర్తు చేస్తా ఉన్నాను.
జై జై పిఆర్కే. వర్ధిల్లాలి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై పిఆర్కే, జై పిఆర్కే. ఒంటరి గడ్డ, ఒంటరి గడ్డ, ఒంటరి గడ్డ. జై jagan, జై jagan.